Good morning daddies, good morning. ఈ గోల్డ్ ట్రేడింగ్లో అంటే స్టేకింగ్ వాలెట్లో లింకు ఎవరికైతే కలలేదో, కింద టీంకి కనెక్షన్ లేకుండా ఎవరిదైతే ఉందో, ఎవరు రిఫరల్ ఇస్తే అది కనెక్ట్ అవ్వలేదో, ఆ రిఫరల్ ఇచ్చిన వాళ్ళ తాలూకా మెయిలు, దాని విషయం అని దాని గురించి చెప్పి వాయిస్లో ఇచ్చి, ఎవరు రిజిస్ట్రేషన్ అయ్యారో అది మీకు కలలేనిది ఏది ఉందో దాని తాలూకా మెయిలు, దానికి సంబంధించిన వాయిస్, అంటే పైన పలానా వ్యక్తి రిఫరల్ ఇస్తే పలానా వ్యక్తి ఆ రిఫరల్ లింక్ లేకుండా జాయిన్ అయిపోయాడు, అందువల్ల ఆయన కిందకి ఈయన రావట్లేదు కాబట్టి ఆ టీం పోతుంది అనేది ఎవరిదైనా ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది పెట్టేయండి. ఇవాళ నైట్గా చేంజ్ చేస్తాను, ఎంతమంది ఉంటే అంతమంది, అది మీ టీం అయితేనే పెట్టించండి. ఇప్పుడు కొన్ని వచ్చాయి, కొన్ని చేసాం, కానీ ఇంకా అస్తమానం అయ్యే వస్తున్నాయి కాబట్టి ఇలాంటివి 10-15 ఉంటాయి మొత్తం అన్నీ నా వాళ్ళ వెంటనే చేసినవి ఉన్ని చేస్తాం. కాబట్టి ఏనుంటే వెంటనే పంపించండి, చేయిస్తాను. ఇంక మళ్ళీ దాని మీద ఎక్కువగా చేయకుండా. Thank you. అలాగే గోల్డ్ ట్రేడింగ్ అనే దాన్ని మీకు భవిష్యత్తులో చాలా మంచి ఆదాయ వనరు. నేను ఇప్పుడు మన ఈ కాయిన్స్ మీద చాలా స్ట్రాటజీని తీసుకోబోతున్నాను భవిష్యత్తులో. ఎందుకంటే ఇన్నేళ్ళు KIBHO అనేది ఒకటి ఉంది, అది వస్తుంది, మాకు డబ్బు వస్తుంది. అయితే KIBHO అనేది ఉంది, దాని మీద మంచి ఇన్కమ్ వస్తుంది. ఒకరోజు కాకపోతే ఒకరోజు, ఇంకొక రోజు కాకపోతే ఇంకొక రోజు డాడీ మాకు మంచి అవకాశం ఇస్తారు, ఖచ్చితంగా ఆయన పని చేస్తాడు, మా కోసం చేస్తాడు అని నా మీద అపారమైన నమ్మకం పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ఓ చక్కటి ఆదాయ వనరుగా దీన్ని మార్చబోతున్నాను. గోల్డ్ ట్రేడింగ్ అనేది అందులో అది కూడా ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. డీ కాయిన్ ఒక ప్రముఖ పాత్ర వహిస్తే, QCC ఒకటి చేస్తే, గోల్డ్ కాయిన్ అనేది ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. నేను ఇంకా తీసుకురావాల్సిన ప్రాజెక్టులు, ప్రొడక్టు ఉన్నాయి. కాబట్టి ఆ గోల్డ్ ట్రేడింగ్ అనేదాన్ని మీరు తీసుకోండి. దీనికి నేను 3 months అన్నాను కదా, 3 months మీకు టైం ఇచ్చాను, అంటే టైం తీసుకుందాం మనం. మళ్ళీ మార్చి అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనకి 5,000కి 3 రేట్లు వస్తుంది కదా, అంటే 54,000 ఒక తులం, అంటే ఒక కాయిన్ రేట్ని తులంగా భావించి తీసుకున్నాం. దాని రేటు నెక్స్ట్ మంత్ 75,000కి వెళ్తుంది. ఆ తర్వాత మంత్ 1,00,000 రూపాయలకి వెళ్తుంది. అంటే ఈ నెలలో కొనుక్కున్న వాళ్ళకి ఎక్కువ గోల్డ్ వస్తుందని అర్థం. నెక్స్ట్ మంత్ ఇంకొంచెం తగ్గుద్ది.
ఆ నెక్స్ట్ మంత్ ఇంకా తగ్గుద్ది. అంటే మూడో నెలలో తీసుకున్న వాళ్ళకంటే నాలుగో నెలలో తీసుకున్న వాళ్ళకంటే మూడో నెలలో తీసుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. మూడో నెలలో తీసుకున్న వాళ్ళకంటే రెండో నెలలో తీసుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరికైనా ఐడియా ఉంటే తీసుకోండి. అది దాని తాలూకా ట్రేడింగ్ తాలూకా సూత్రాలు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే నా కుటుంబానికి ఒక అద్భుతమైన ఆదాయ వనరుగా KIBHO కాబోతోంది. నిదానమే ప్రధానం, మీకు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, నిదానమే ప్రధానం. అలాగే వెదురు చెట్టు తీసుకుందాం. ఆ వెదురు చెట్టు 3 సంవత్సరాలు ఆ విత్తనం వేసినప్పుడు భూమి లోపల ఉండిపోతుంది. 3 ఏళ్ళ వరకు ఏం రాదు. 3 ఏళ్ళ తర్వాత అది పైకి రావడం మొదలెట్టిన తర్వాత 3 నెలలలో అద్భుతమైన ఎదుగుదల సాధించి పెద్ద ఎదురు బొంగులు వస్తాయి. ఎందుకంటే అది ఎంత ఎత్తుకి ఎదగాలని అనుకున్నదో అంతకు రెండింతలు మూడింతలు కిందకి లేదా పక్కకి దూరంగా తన తాలూకు వేళ్ళుని తీసుకుపోతుంది. అలాగే మనకివో ఈ 3 ఏళ్ళు ఆ విధంగానే పనిచేసింది. ఇప్పుడు మీకు అలాగే ఇది కూడా ఎదుగుతుంది. మీ అందరికీ మంచి వనరు ఉంటుంది, మంచి ఆదాయం వస్తుంది. ఇప్పుడు నేను మరొక విషయం చెప్తాను. KIBHO నుంచి దూరమైనటువంటి నా కుటుంబ సభ్యులారా, మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మీ మాతృ సంస్థ మళ్ళీ మనుగడలో తన విశ్వరూపాన్ని చూపించడానికి, చాటి చెప్పడానికి, ప్రపంచ చరిత్రలో చోటు సంపాదించడానికి విజృంభించి మీ ముందుకు రాబోతుంది. మీరు ఏ సంస్థలో చేసినా ఎక్కడ చేసినా అవి చేసుకోండి, కానీ మీ మాతృ సంస్థని వదులుకోకండి. ఇది నా నుంచి దూరమైనటువంటి నా కుటుంబ సభ్యులకి నేను ఇస్తున్నటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వాన పిలుపు. రండి, ఇది నీ సంస్థ, రండి, ఇది నీ తాలూకు కుటుంబం, రండి, మీకోసం నేనున్నాను, మనం కలిసి పనిచేద్దాం. ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి కమ్యూనిటీ మంది. దాని తాలూకు శక్తిని ఇంకా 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 బలంగా వేళ్ళూనుకున్నట్టు చేద్దాం, రండి. ఈరోజు నిన్న నా పాత కుటుంబ సభ్యులు ఎంతోమంది టాప్ లీడర్స్, వాళ్ళ తాలూకు సేవని వెలకట్టలేనటువంటి పెద్ద లీడర్స్ వాళ్ళంతా మహామహులు. వాళ్ళంతా ఏదో ఒక రకంగా మన సంస్థలకు వస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దారి తప్పిపోయినా లేదా తప్పిపోయినా లేదా దూరంగా ఉన్నటువంటి పిల్లల దగ్గరకు వస్తున్నప్పుడు ఆ తండ్రి లేదా తల్లి పడుతున్నటువంటి ఆనందం ఎలా ఉంటుందో అంత హ్యాపీగా ఉంది. తిరుపతి నుంచి గుంటూరు నుంచి, ఇలా అనేక చోట్ల నుంచి డాడీ ఇక నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి నాతో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా పిల్లలు మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు, లేదా నా కుటుంబ సభ్యులు నా దగ్గరికి వస్తున్నారు అన్నట్టుంది. ఇంకా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ కోసం ఇంకా ఎక్కువ కష్టపడాలి, అంటే వంట చేయాలి వాళ్ళందరి కోసం, వాళ్ళందరికీ మంచి ఫుడ్డు, మంచి మృష్టాన్న భోజనం. మృష్టాన్న భోజనం అంటే అద్భుతమైన రుచులు కలిగినటువంటి అనేక వంటకాలు చేసి తన పిల్లల కోసం ఎదురు చూసే ఒక తండ్రిలా మీకోసం ఎదురు చూస్తున్నాను. Welcome daddies. నాకు మీ మీద ఏ కోపం ఉండదు, ఏమీ ఉండదు. మీరు నన్ను తిట్టినా నేను దాన్ని పట్టించుకునే వ్యక్తిని కాదు. నన్ను మీరు ఇంకొకలాగా ఒక మాట అన్నా సరే దాన్ని నేను మంచిగా తీసుకుంటాను, నా పిల్లలే కదా అని. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరు ఉన్నా రండి, మీ కాయిన్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయి, మీ కుటుంబం మీకు ఎదురు చూస్తుంది, మీకోసం వచ్చేయండి. లవ్ you నాన్న, లవ్ you నాన్న, లవ్ you. రేపంతా నేను పూర్తిగా దీనికి దూరంగా ఉంటాను. ప్రతి వారం కూడాను, ప్రతి శని ఆదివారాలు నేను పూర్తిగా దూరంగా ఉంటాను. ఆ టైంలో మన వ్యవస్థకి, మన సంస్థకి, మన కంపెనీకి కావాల్సినటువంటి కొత్త కొత్త ఆలోచనలు లేదా పాత ఆలోచనలకి ఇంకా బలమైన పునాదులు, డెవలప్మెంట్స్ నేను చేసుకోవాలంటే నాకు ప్రశాంతమైన వాతావరణం కావాలా. ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయి ఒక్కడనే అక్కడ కూర్చొని ఆలోచించుకోవడం నాకు ఎప్పటి నుంచో అలవాటు. కొన్ని సంవత్సరాలుగా నాకు అది అలవాటు. దానికి నేను ఈ మధ్యన దూరం అయ్యాను. సో నేను ఇప్పుడు మళ్ళీ నా ఏకాంతమైనటువంటి నా ఆలోచనలకి ఏకాంతంగా ఉండి వాటికి పదును పెట్టి మళ్ళీ చక్కటి ఆలోచనతో మీ ముందుకి, ఆచరణతో మీ ముందుకు వస్తాను. శుక్రవారం, శనివారం నేను సెలవు తీసుకుంటాను. ఆ 2 రోజులు ఫోన్ కూడా పనిచేయదు ఈ ఆదివారం లాగా. అలాగే సాఫ్ట్వేర్లు కూడా సెలవు ఇవ్వాలి. అలాగే మన వాళ్ళు కూడా సండే అని భార్య పిల్లలతోటి, చుట్టాలతోటి కొంచెం టైం స్పెండ్ చేయండి. మళ్ళీ సోమవారం ఫ్రెష్గా మళ్ళీ అంతులేని ఉత్సాహంతో మళ్ళీ మీరు పనిచేస్తారు. ఉండొచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి డాడీ, అవన్నీ పక్కన పెట్టండి. మనం ఎంత కష్టపడిపోయి మొత్తం రాత్రి పగలు పనిచేసినా సరే ఈ ప్రపంచం పొడవు చాలా ఎక్కువ, మన జీవితం తాలూకు వయసు చాలా తక్కువ. ఈ ప్రపంచం మనుగడ వేల కోట్ల సంవత్సరాలు ఇంకా ఉంది. మనం 100 ఏళ్ళు కూడా పూర్తి బ్రతకం. ఉన్నప్పుడు అన్ని రకాల సుఖాలు మన అంటే కుటుంబంతో కలిసి, నేను చెప్పింది తప్పుగా తీసుకోకండి, అన్ని రకాల సుఖశాంతులన్నీ మన భార్య పిల్లలతోటి, అన్నదమ్ములతోటి, స్నేహితులతోటి గడపాలి. అది నేను ఇన్ని సంవత్సరాలుగా నేను దూరం అయ్యాను. కొంచెం వాళ్ళతో గడిపితే చక్కటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి మీరు కూడా దాన్ని అలాగే అద్భుతంగా మనం ముందుకు వెళ్ళాలంటే దీన్ని మీరు మనస్ఫూర్తిగా తీసుకొని నాతో సహకరించి మీరు కూడా మీ కుటుంబాలకు టైం ఇవ్వండి. డాడీ చెప్పాడు నా కుటుంబంతో గడపమని. అమ్మ మీ భార్యకి, మీ పిల్లలకి చెప్పండి. అంటే మన కష్టాలు ఉంటాయి, అరే నాకు బోల్డు బాధలు ఉన్నాయి, బోల్డు అప్పులు ఉన్నాయి, బోల్డు కష్టం ఇవి ఉన్నాయి అనుకోవచ్చు. ఎస్ ఉన్నాయి డాడీ, అందరికీ ఉంటాయి. రాష్ట్రానికి అప్పు ఉంది, దేశానికి అప్పు ఉంది, ప్రపంచానికి అప్పు ఉంది. కాబట్టి ప్రపంచ బ్యాంక్ వచ్చింది, ప్రపంచ బ్యాంక్ అప్పులు తీసుకుంటున్నారు. కాబట్టి సమస్యలు ఉంటాయి, కానీ కుటుంబంతో స్పెండ్ చేయండి డాడీ. Thank you. నాకు ఒంటరితనంగా ఉంటే నేను చాలా చక్కగా ఆలోచిస్తాను. Thank you, thank you, thank you, thank you. మీ దగ్గర ఉన్నటువంటి ఆ లింకులు నాకు పంపించేయండి. నేను నైట్కి అన్నీ చేస్తాను. మరి రేపంతా మీకు ఫోన్కి దొరకను. Love you.